ఈ మధ్యకాలంలో చాలామంది ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ అనేది ఒకటి ఉంటుంది అనే విషయాన్ని చాలామంది మర్చిపోయారు. ఒకప్పుడు టెన్త్ చదివిన వాళ్ళు, ఇంటర్ చదివిన వాళ్ళు, డిగ్రీ చదివిన వాళ్ళు ప్రధానంగా అప్పట్లో మా టైంలో అయితే ప్రభుత్వ స్కూళ్ళల్లో, ప్రభుత్వ కాలేజీలో చదివిన తర్వాత ఇమీడియట్గా ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లో అప్డేట్ చేసుకునేవారు అందరూ కూడా వెళ్ళి. ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ దగ్గర క్యూ ఉండేది చాలా వరకు. ఎందుకంటే అక్కడికి మన సర్టిఫికెట్లు అవి తీసుకుని వెళ్ళి అక్కడ అప్పట్లో ఫోన్ నెంబర్లు కూడా పెద్దగా ఏమీ ఉండేవి కాదు. అప్పుడు లెటర్లే వచ్చాయి ఇంటికి కూడా. కానీ ఇప్పుడు మెయిల్స్, ఫోన్ ఫోన్లు ఇవన్నీ వచ్చేసినాయి ఇప్పుడు ఒక రకంగా. కానీ కార్పొరేట్ కంపెనీల మోజు, ఎంఎన్సీ ఉద్యోగాల మోజు పెరిగిన తర్వాత కనీసం ఎంప్లాయ్మెంట్ ఆఫీస్కి వెళ్ళి మన పేరు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి, భవిష్యత్తులో ప్రభుత్వ ఉద్యోగాలు ఏమన్నా వస్తాయి అనే వాళ్ళ సంఖ్య తగ్గింది. లేదని నేను అనట్లా, ఉంది, కానీ గతంతో పోలిస్తే చాలా తగ్గింది. అయితే ఇప్పుడు అలా వెళ్లకుండా మరొక వెసులుబాటు అయితే తీసుకొచ్చింది ప్రభుత్వం. ఎంప్లాయ్మెంట్ కార్యాలయానికి వెళ్లకుండా ఇంట్లోనే ఇంటర్నెట్లో కూడా మనం రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఈ ఫెసిలిటీని అయితే తీసుకుంది. దీనికి సంబంధించి మన ఆధార్ నెంబరు అలాగే సెల్ ఫోన్ నెంబర్తో లాగిన్ అయ్యి ఇంటర్నెట్లో ఎంప్లాయ్మెంట్ ఏపీజీఓఈ డాట్ ఇన్లో వెళ్ళి జాబ్ సీకర్లో వాళ్ళ ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ ఆధార్ నెంబరు, సెల్ నెంబర్తో లాగిన్ అవ్వాలి. తర్వాత మన విద్యార్హతలు, మన వివరాలు ఇవన్నీ అంటే ఇప్పటికే పదో తరగతి లోపు వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, ఏమీ చదువుకోలేని వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అంటే ఇందులో ఏమీ చదువుకోలేని వాళ్ళకి అప్లై చేసుకుంటే వాళ్ళకి ఏదో ఒక రకమైన ఉపాధి కల్పించి, అంటే ఈ వ్యక్తి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాడని తెలుస్తుంది కాబట్టి అలాంటి వాళ్ళని వాళ్ళకి సంబంధించి ఎడ్యుకేషన్ అవసరం లేని ఉపాధి పనులు ఏమైనా వాటికైతే అప్ చెప్తారు. అలాగే ఇంటర్మీడియట్, డిగ్రీ, డిప్లొమా, ఇతర విద్యార్హతలు ఏ ఉన్నా సరే అప్లై చేసుకోవచ్చు. ప్రభుత్వం దానికి తగ్గట్టుగా అవకాశం వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి మెయిల్ ద్వారా కానీ ఫోన్ ద్వారా కానీ సమాచారం పంపిస్తుంది. అలాగే ప్రైవేట్ కంపెనీల్లో కూడా ఇప్పుడు అవకాశాలని త్రూ ఎంప్లాయ్మెంట్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి కూడా ఇచ్చే అవకాశం ఉందట. ఇది విద్యాశాఖ అధికారులు చెప్తున్నారు. ఇక్కడ నుంచి ఉద్యోగాలు ఆన్లైన్లో కూడా ఇమీడియట్గా ఈ ఎంప్లాయ్మెంట్ ఆఫీస్కి వెళ్లకుండా ఎంప్లాయ్మెంట్ ఈ వెబ్సైట్ ఏదైతే ఉందో దాంట్లోకి వెళితే ఖచ్చితంగా మీరు మీ పేర్లు ఇవన్నీ ఎంటర్ చేసుకుంటే ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది.